అన్ని మా పనులు క్యాన్సిల్ చేసి ఆ నిధులను మాడిఫై చేసి కొబ్బరికాయలు కొట్టుకుంటూ తిరుగుతున్నారు తప్ప ఒక్కటంటే ఒక్క రూపాయి చెన్నూరు నియోజకవర్గానికి ఇవాళ తీసుకురాకపోగా గతంలో మనం 1600 కోట్లతో చెన్నూరు ఎత్తిపోతల పథకం దాదాపు 1,00,000 ఎకరాలకు నిలిచే ప్రాజెక్టు కేసీఆర్ గారితో కొబ్బరికాయ కొట్టిస్తే దాన్ని ఇలా ఈ ఎమ్మెల్యే గారు, ఈ ముఖ్యమంత్రి గారు పక్కకు పెట్టారు. వాళ్ళ చెన్నూరు నియోజకవర్గ రైతాంగం ఆలోచన చేయాలన్నారు. 1,00,000 ఎకరాలకు నీళ్ళు వచ్చే ప్రాజెక్టు నీళ్ళు పక్కకు పెట్టారు. మరి ఆనాడు మస్తు మాయమాటలు చెప్పారు, ఇండస్ట్రీలు తెస్తాం, పరిశ్రమలు తెస్తాం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు తెస్తాం, యూనివర్సిటీలు తెస్తాం, ఉపాధి కల్పిస్తాం, 45,000 మంది పిల్లలకు నౌకర్లు ఇప్పిస్తాం అన్నారు. మరి ఇటువే సంవత్సరం రాయే ఒక ఇండస్ట్రీ రాకపోయే, ఒక యూనివర్సిటీ రాకపోయే, ఒక కొత్త ప్రాజెక్ట్ రాకపోయే, కొత్త అభివృద్ధి కాకపోయే ఏం జరుగుతూ ఉంది నియోజకవర్గంలో? రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఎట్లున్నదో నియోజకవర్గంలో కూడా అట్లనే ఉన్నది పరిస్థితి. సింగరేణి కార్మికులు వీళ్ళు కూడా ఒకటే తీరు గుదిరే కుదిరి కాంగ్రెస్ బెల్లంపల్లి నుంచి మొదలుకుంటే సత్తుపల్లి దాకా ఏమొచ్చింది? మొన్న బొక్క పెట్టిరా లేదా? లాభాల వాటాల సింగరేణి కార్మికులకు బొక్క పెట్టిరు మొన్న జేబు సింగరేణి. చివరికి ఈ ముఖ్యమంత్రి అక్కడ హైదరాబాద్లో హైడ్రా పేరిట పేదల ఇల్లు కూలగొడతారు, మూసీ పేరిట, మూసీ ప్రక్షాళన పేరిట మూసీ నది చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పేదల ఇల్లు కూలగొడతారు. అక్కడ లగచర్లలో అక్కడ లంబాడ రైతులు మేము భూములు ఇవ్వమంటే వాళ్ళ మీద దౌర్జన్యం దాడులు చేస్తారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మేము మా భూములు మాకే ఉండాలి అని చెప్పి అక్కడ విద్యార్థులు అంటే వాళ్ళని కొట్టిస్తారు. చివరికి ఈ సింగరేణిలో సింగరేణి కార్మికులు వాళ్ళు కాయ కష్టం చేసి సంస్థకు లాభం తీసుకొస్తే వాళ్ళకు వచ్చిన లాభాల వాటలు కూడా సింగరేణి కార్మికుల జేబు కొట్టిండు ఈ ముఖ్యమంత్రి. మరి ఈయన జేబు దొంగనల్లా ఏమనాలి? సింగరేణి కార్మికుల జేబు కొడతారా ఎవరైనా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు సింగరేణి కార్మికులు ధర్నా చేసింది లేదు, రాస్తారోకో చేసింది లేదు, వారసత్వ ఉద్యోగాలు ఇచ్చింది, లాభాల వాటాలు ఇచ్చింది, తెలంగాణ స్పెషల్ ఇంక్రిమెంట్ ఇచ్చింది, దసరా బోనస్లు ఇచ్చింది, బ్రహ్మాండంగా కొత్త క్వార్టర్లు కట్టించింది. జీవో 76 తీసుకొచ్చి ఇదే రామకృష్ణపూర్లో, బెల్లంపల్లిలో, మంచిర్యాల, శ్రీరాంపూర్లో, గోదావరిలో పెద్ద ఎత్తున ఖాళీ సింగరేణి ఖాళీ జాగాలలో ఇల్లు కట్టుకున్న వాళ్ళకి పట్టాలు ఇప్పించింది కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాడు మనం చేసాం. ఇదే రామకృష్ణపూర్లో 4000 పైచిలుకు ఇళ్లకు మనం పట్టాలు ఇచ్చాం. 8 మంది మంత్రులను పట్టుకొచ్చి 8 విడతలుగా రామకృష్ణపూర్లో పట్టాలు ఇప్పించింది. ఇప్పటిదాకా సంవత్సరంన్నర నియోజకవర్గం ఒక మంత్రి వచ్చిందానే నాకు అర్థం కాదు ఏమవుతుంది ఇది. నిజంగా ఆలోచన చేయాలి, ప్రజల్లో చర్చ పెట్టాలి. ఇవాళ అనాథ అయిందా చెన్నూరు, అద్భుతంగా తయారైందా? ఓ మంత్రి వచ్చిందా, ఓ ముఖ్యమంత్రి వచ్చిందా, ఓ అధికారి వచ్చిందా, ఓ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందా? ఏమైతుంది? ఏం జరుగుతూ ఉంది ఇవాళ చెన్నూరు నియోజకవర్గంలో? ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక మంచి పని లేదు.
సో అట్లా ఇక చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఇవాళ నియోజకవర్గం రాష్ట్రంలో పరిస్థితి ఎట్లున్నదో నియోజకవర్గంలో పరిస్థితి కూడా అట్లనే ఉన్నది. కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, మనకు కావాలని కొంచెం సమయం ఇచ్చినాం. ఇప్పుడు ఆ సమయం కూడా సంవత్సరంన్నర అయింది, ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. మళ్ళా తప్పిపోయి కూడా చెన్నూరు నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే ప్రజలు వాళ్ళు భయపడేటటువంటి పరిస్థితి వాళ్ళు వీళ్ళే తెచ్చారు, కాంగ్రెస్ వాళ్ళే తెచ్చారు, మనం తెచ్చారు కాదు, కాంగ్రెస్ వాళ్ళే తెచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీ నాకు తెలిసి ఇక ఈ తరంలో మనం మళ్ళీ చూస్తామో చూడం అధికారం. నాకు అర్థమైన కాడికి ఈ తరంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో వాళ్ళు వస్తారో రారో నాకైతే డౌటే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా భవిష్యత్తు మనదే, ఈ గులాబీ జెండాదే. కాబట్టి మనం బ్రహ్మాండంగా ఇప్పటి నుంచి ప్రజల్లో ఉండి మంచిగా పనిచేసుకుందాం. పార్టీ కూడా ఇప్పుడు 27వ తారీఖు సభ తర్వాత మే నెలలో సంస్థాగతంగా నిర్మాణ కార్యక్రమాలు మొదలు పెడదాం అంటుంది. ఫస్ట్ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది, దాని తర్వాత జూన్లో పార్టీ కమిటీల నిర్మాణం ఉంటుంది, దాని తర్వాత తెలంగాణ భవన్ మన జిల్లా పార్టీ ఆఫీస్ వేదికగా హైదరాబాద్కి వెళ్ళి మనకు శిక్షకులు వచ్చి ట్రైనింగ్ క్లాసులు కూడా ఉంటాయి, శిక్షణా తరగతులు ఉంటాయి. సో మన చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో కూడా మంచిగా ఇక పోవాల్సినటువంటి వాళ్ళంతా పోయిర్రు, మనతో మంచిగా సంపాదించుకున్న వాళ్ళు, మనతో పదవులు అనుభవించిన వాళ్ళు, అన్ని రకాలుగా బాగుపడిన వాళ్ళు పోయిర్రు. సరే, నేను కూడా ఏమంటున్నా, పోతే పోయిర్రు, అక్కడ మీరు మంచిగా సంపాదించుకొని మంచి పదవులు అనుభవించి మంచిగా బతుకురి. ఇక్కడ ఉన్న మంచిగా ఉండాలని కోరుకుందాం. మనం ఒకరికి శాపం పెడితే మనకు వచ్చేది లేదు, పోయేది లేదు. కాబట్టి పోయేటోళ్ళంతా వేరు, ఉన్నోళ్ళు గట్టిగా ఉన్నారు. దీంట్లోకి వెళ్ళి ఎవరు పోతారని నేనైతే అనుకున్నాను, నేనైతే అనుకుంటలేను ఎవరు పోరు, ఎవరు పోరు, అందరు మంచిగా గట్టిగా ఉన్నారు. సో ఇప్పుడు రాబోయే రోజుల్లో మన పార్టీని సంస్థాగతంగా మంచిగా బ్రహ్మాండంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో తయారు చేసుకున్నాం. ఇక నా మీద వాడకూడదు, వీడు తాపుకోడు, లేచిన వాళ్ళు ఎవరు ఏదోటి ఉండడు, చెప్పాలని పోతున్నాను ఓడు, హైదరాబాద్ పోతున్నాను ఓడు, కరీంనగర్ ధర్మపురి పోతున్నాను ఓడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక నేను ఊరికే చెప్పా, ప్రతిసారి ఇది ఒక కథ అయిపోయింది నాకు, ప్రతిసారి ఒక సమస్య అయిపోయింది నాకు. ఇక ఊరికే చెప్పా, నేను డిజైన్ అయినా ఇంతకుముందు రాగా మా ఆర్కిటెక్ట్ చేతన్కి మాట్లాడినా, ఏ చేతన్ పైన 2 రూమ్లు వేసేవా అని చెప్పిన. ఇక ఇప్పుడు ఈ రాబోయే 2-3 రోజులలో ఈ పైన 2 రూములు కడుతుంది. ఇక దాంతో ఇక అందరికీ ఒక నిర్ధారణ అయిపోతుంది, ఇక ఈయనే ఉంటాడని చెప్పి. ఇక పైన మనం కూర్చున్నాం కదా, ఇక్కడ 2 రూమ్లు వేపిస్తుంది. ఇక కింద ఆఫీస్ లెక్క చేసి బెడ్రూము హాలు ఇది పైన పెట్టుకుందామని చెప్పి పైన 2 రూమ్లు వేపిపోతున్నాం. నేను ఎటు పోను, మళ్ళీ చెన్నూరుకి వెళ్ళినా పోటీ చేస్తాను. దాంట్లో ఎవరికి డౌట్ ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకు రాష్ట్ర స్థాయిలో కొన్ని పనులు ఉంటాయి, పార్టీ చెప్పే కార్యక్రమాలు.